Why not ఈ పదం ఇప్పుడు ఆంధ్ర పాలిటిక్స్ లో బాగా వినిపిస్తోంది. Why not అనే పదం వినగానే మనకి వైసీపీ గుర్తొస్తుంది. ఇప్పుడు కడప జిల్లా ప్రొద్దుటూరులో వైనాట్ BC నినాదం తెరపైకొచ్చింది. Why not BC slogan తో అక్కడ పలు చోట్ల బ్యానర్లు వెలిశాయి. వైసీపీ టికెట్ బీసీలకు ఇవ్వాలంటూ బ్యానర్లలో డిమాండ్ చేశారు. ఈ నెల 18వ తేదీన ప్రొద్దుటూరులో బీసీ ఆత్మగౌరవ సభ నిర్వహిస్తున్నారు. బీసీ ప్రజా చైతన్య సమాఖ్య ఆధ్వర్యంలో సభ ఏర్పాట్లకు సన్నాహాలు జరుగుతున్నాయి. ఇటీవలే నెల్లూరు జిల్లా వెంకటగిరిలోనూ బీసీ నినాదం తెరపైకొచ్చింది. అక్కడ టీడీపీని ప్రశ్నిస్తూ ఫ్లెక్సీలు కడితే ఇక్కడ వైసీపీ టికెట్ కోసం బీసీలు డిమాండ్ చేస్తున్నారు. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ప్రస్తుతం ప్రొద్దుటూరు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆయన్ను కాదని వైసీపీ టికెట్ బీసీలకు ఇవ్వాలనే డిమాండ్ కూడా ఆసక్తి రేపుతోంది. దీని వెనక ఎవరున్నారు? అధికార పార్టీకి ఇరకాటంలో పెట్టాలని చూస్తోంది ఎవరు అనేదే చర్చనీయాంశమైంది.